నీదే కదా హ్యాండ్ ఓవర్, కూర్చో. ఇప్పుడు బొట్టు ఇక్కడ పెట్టాలి, నువ్వు ఇక్కడ పెడతా ఉండవు, ఇక్కడ పెట్టాలి స్వామి అని అన్నాడు. ఆయన ఈడ పెడతాడు, ఈడ ఆయన ఈడ పెట్టి పెద్దదిగా చేస్తుంటాడు. నేను ఒక మాట అన్నా, ఇక్కడ పెట్టాలని ఎక్కడ చెప్పిందో చెప్పు, నేను దానికి సాక్ష్యం చెప్పు అన్నా, దానికి ప్రూఫ్ చూపించు అన్నా. నాకు తెలిసింది ఏంటంటే భ్రువోర్మధ్య ప్రాణమావేశ్య సమ్యక్ అని భగవంతుడు చెప్పినాడు కాబట్టి ఇది భ్రూమధ్యం అంటే ఇదవుతుంది, అందుకని నేను ఇక్కడ పెడుతున్నాను అని నేను చెప్పా. ఇక్కడ పెడతా అన్నాడు. నువ్వు ఇక్కడ పెట్టాలా అందని అన్నాడు. నేను చిన్నగా పెడతా ఉంటే మన శాంతానంద స్వామి అంటే, స్వామి నువ్వు చిన్నగా పెడతా ఉన్నావు, వేరే వాళ్ళు ఇవి చూస్తారు, నువ్వు ఇది కూడా కొంచెం పెట్టు, కొంచెం పెద్దదిగా పెట్టు అని అన్నాడు. అందుకని నేను కొద్దిగా పెద్దది పెడతా ఉండే ఇప్పుడు, లేకపోతే అంతకుముందు చిన్నగా పెట్టుకునేవాడిని. కాబట్టి అలంకారము ముఖానికి ఇది కూడా దాన్ని ఏమంటారంటే కట్టు బొట్టు జిట్టు మూడు, కట్టు బొట్టు జిట్టు మూడు అనేటువంటి దైవ భావనలో ఉండుటను సూచిస్తాయి. అయితే ఇవి ఉండి తీరలనా అనంటే ప్రాథమికంగా ఉండాల, ప్రాథమిక స్థాయిలో ఉన్నప్పుడు ఉండాల. పై స్థాయికి వచ్చిన తర్వాత ఉండినా లేకపోయినా ప్రాబ్లం లేదు. అర్థమవుతుందా? కాబట్టి ముఖానికి అలంకారం ఇది ఇలా ఉన్నప్పుడు అదే సత్యం అవుతుంది. అంటే సత్య మార్గంలో కదా వీడు ప్రయాణం చేస్తున్నాడు, కాబట్టి ఇది సత్య మార్గంలో ప్రయాణం చేసేది, ముఖానికి ఇది అలంకారం. తర్వాత సర్వభూతములకు హితమును చేసేది. ఏమంటే ఇప్పుడు ఇది హితం చేస్తుందా చేయదా? కళ్ళతో నువ్వు చూసావు, ఇతరులందరినీ ఏ రూపంగా చూస్తున్నావు? భగవత్ స్వరూపంగా చూస్తున్నావు. అంటే ఇప్పుడు వాళ్ళతో చేసేది ఏం చేస్తావు? భగవత్ సేవగా చేస్తావు. వినేది భగవత్ భావనతో వింటావు. చూడు ఎట్లా మారిపోయిందో. అప్పుడు వాళ్ళు ఏదో ఆర్తనాదం వింటూ ఉంటే మన నుంచి అయ్యే సహాయం సేవ మనం చేస్తాం. తర్వాత నోటితో మనం తినడము, వాక్ రూపంగా కూడా ఇతరులకు సహాయం చేస్తున్నాంగా. చేతులతో చేసే సహాయం గొప్పనా, వాక్కుతో చేసే సహాయం గొప్పనా? దీనిపైన ఒక పెద్ద డిస్కషన్. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా. కరెక్టే. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న కరెక్టే. దానివల్ల నీకు మోక్షం వస్తుందా?
ఇది లౌకిక దృష్టితో చెప్పిన మాట. వాడికి మోక్షం రావాలంటే తత్వాన్ని చెప్పు, తత్వాన్ని చెప్పు. ఇప్పుడేమైంది? ప్రార్థించే పెదవులు కాదు ఇక్కడ ఉండేది, చెప్పే పెదవులు ఉన్నాయి. చెప్పే పెదవులు అంటే భగవంతుని యొక్క తత్వాన్ని చెప్పే పెదవులు అక్కడ పనిచేస్తున్నాయి. అప్పుడేమవుతుంది? ఇతరులు ఇప్పుడు ఒక రాజ్యాన్ని పరిపాలించేటువంటిది ఎవరు? రాజు. రాజు అనుకుంటే రాజ్యమంతా
చెప్పింది చేయవలసిందే.
మారిపోతుందా? ఇప్పుడు లోకంలో వచ్చి లోకానికి మనం